లక్ష్మి గారు, అసలు మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే ఏం చేయాలండి?
మన మనసు ప్రశాంతంగా ఉండాలంటేనండి, ముందు మనలో ఉన్నటువంటి ఆలోచనలు మనము అదుపు చేసుకోవటం మొట్టమొదటి పాయింట్.
ఉమ్.
అంటే మన ఆలోచనలు పరిపరి విధాలా వెళ్ళిపోతూ ఉంటాయి.
ఉమ్.
ఆ ఆలోచనల్ని మనం కట్టడి చేసుకోవాలి. కొంతమందిని చూడండి, మనసు ప్రశాంతంగా లేదు అని చెప్పేసి ఇంట్లో ఉదాహరణకి భార్య భర్త ఇద్దరు కూడా గొడవపడ్డారు.
ఉమ్. ఉమ్.
భర్త అయితే కోపం వచ్చి అదే అదే సినిమాలో ప్రభాస్ చెప్పినట్టు యాంగర్కున్న షర్ట్ వేసుకుని వెళ్ళిపోతారు.
ఉమ్.
కానీ భార్య ఏం చేస్తుంది? పాప ఇంట్లోనే ఉంటుంది, అవునా?
ఉమ్.
మధ్యలో నలిగిపోయేది ఎవరు? పిల్లలు.
ఉమ్.
అట్లా ఉండేటటువంటి మనస్తత్వాలు కొంతమంది ఉంటాయి. కొంతమంది పిడుగులు పడుతుంటాయి నెత్తి మీద, ఆయన ప్రశాంతంగా ఉంటారు.
ఉమ్.
నిజంగా వాళ్ళని మనం అనుకుంటామండి, వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. నిజంగా చెప్పాలంటే ఆర్థికంగా కూడా ఇబ్బందులు పడుతుంటారు.
ఉమ్.
కానీ దేనిని కూడాను వాళ్ళు మనసు దాకా పోనీరు, తేలికగా తీసుకుంటారు.
ఉమ్.
ఇవాళ సంగతి మనం చూసుకుందాము, రేపటి సంగతి చింతెందుకు అనేటటువంటి దీంట్లోనే ఉంటారు.
ఉమ్.
అటువంటప్పుడు ఏమవుతుంది? మనసు ప్రశాంతంగా ఉంటుంది, అవునా?
ఉమ్.
అందని ద్రాక్ష కోసం వెళ్ళరు. ఇప్పుడు అందని ద్రాక్ష పుల్లన అంటారు కదా.
ఉమ్.
అంటే మనకి ఏదైతే ఉందో దాంట్లో సర్దుకుందాం అనేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళైతే కనుక
అంటే ఎన్నో శ్లోకాలు అలాంటివి ఏమైనా ఉంటాయండి చదువుకోవాలి అంటే మనసు ప్రశ ఉమ్.
భగవంతుడి మీద మెడిటేషన్ చేసుకోండి. భగవంతుడి మీద మనకి ఏది నచ్చితే, ఏ భగవంతుడు నచ్చితే ఆ భగవంతుడు అంటే కొంతమందికి అమ్మవారు నచ్చచ్చు, కొంతమందికి ఈశ్వరుడు నచ్చచ్చు, కొంతమంది విష్ణుమూర్తి నచ్చచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
లేదంటే మాకు ఇవన్నీ ఏమీ లేదు, ఓన్లీ ఇలా ధ్యానంలో పెట్టుకుంటాం.
ఉమ్.
ధ్యానంలో పెట్టుకొని కొంతమంది అమ్మవారి పాదాలను మేము స్మరించుకుంటాం అని అనుకుంటుంటారు.
ఉమ్.
మనం ఆజ్ఞాచక్రం దగ్గర కనుక మనం ఇలా మెడిటేషన్లో నిలపగలిగితే, మనం ఎవరైతే ఆ శక్తి అనేటటువంటిది అమ్మవారు కానీ అయ్యవారు కానీ ఇంకెవరైనా సరే, కొంతమంది గణపతి ఇష్టం, కొంతమంది ఆంజనేయ స్వామి ఇష్టం ఉండొచ్చు, ఎవరైనా సరే మనకి ఇక్కడ కనబడతారు ఖచ్చితంగా మనం గమనిస్తే.
ఉమ్. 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 ఉమ్.
అలా మెడిటేషన్ చేసేసుకుంటే మనసు నిజంగా ప్రశాంతంగా ఉంటుంది. సర్దుకుపోయే మనస్తత్వం ఒకటి ఉండాలండి.
ఉమ్.
మనకి ఎంత మంచం ఉందో అంత మంచంలో ముడుచుకోవటం అనేది రెండవది ఉండాలి. మరి రేపటి గురించి ఆలోచించట్లేదు, వాళ్ళు బాగున్నారన్నది, మరి రేపటి గురించి ఆలోచించకపోతే భవిష్యత్తు శూన్యమే కదా అని మీరు నన్ను అడగచ్చు, అవునా?
ఉమ్. అవును.
అప్పుడు నిజంగా భవిష్యత్తు శూన్యమే. భవిష్యత్తు కోసం మనం ప్రణాళికలు వేసుకొని పిల్లలకి ఇబ్బంది లేకుండా మనకి ఇబ్బంది లేకుండా ఏవైతే ఆర్థిక వనరులు ఉన్నాయో వాటిని జాగ్రత్త చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
ఉమ్.
అంతేకాని హైరానా పడిపోయి వచ్చేది లక్ష రూపాయలు అయితే పది లక్షల రూపాయల కోసమని అక్కడ అప్పులు చేసి పెట్టి, అంటే ఉదాహరణకి నేను చెప్తానండి, నాకు త్రీ బిహెచ్కే కట్టుకునే స్తోమతే నాకుంది, నాకు విల్లాకి వెళ్ళే స్తోమత లేదు.
హైరాణ పడిపోయి ఉమ్. ఉమ్.
లేనప్పుడు నాకు ఎంత ఉందో అంతవరకే కట్టుకుంటా నేను ఈఎంఐ.
ఉమ్.
అట్లా కాకుండా నాకు త్రీ బిహెచ్కే వరకు ఉంటే దాన్ని నేనేం చేస్తున్నాను, విల్లాకి కడుతున్నాను. ఏమవుతుంది, బరువు పెరిగిపోతుంది.
ఉమ్.
బరువు పెరిగిపోయినప్పుడు టెన్షన్స్ పెరిగిపోతాయి. అప్పుడు మానసికంగా మనము దృఢంగా ఉండలేము, అందరి మీద చికాకు పడిపోతూ ఉంటాం.
ఉమ్.
దానివల్ల అనారోగ్యాలు వస్తాయి. అనారోగ్యం రావటం వల్ల వాళ్ళ హాస్పిటల్ డబ్బులు ఖర్చు, ఇవన్నీ ఒకదానికొకటి లింక్గా ఉంటాయి.
ఉమ్.
అప్పుడు మనసు ప్రశాంతంగా ఉంచుకుంటే మన జీవితం కూడా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. అది ఎవరి చేతుల్లో ఉంది?
మన చేతుల్లోనే.
మన చేతుల్లోనే ఉంది. అవునా?
అవునండి. Thanks Lakshmi గారు.